Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మన పూల మొక్కలకి ఒక మంచి ఫెర్టిలైజర్ అయితే తీసుకొని వచ్చానండి. ఈ ఫర్టిలైజర్ అనేది మన పూల మొక్కలు మంచి బలాన్ని ఇస్తూ మనకి మంచి గ్రోత్ని అయితే అందిస్తుంది. అలాగే పువ్వులు కూడా మంచిగా మనకి పెద్ద పెద్ద సైజులో పువ్వులు అనేది పూస్తాయి. ఎటువంటి ఫంగస్ ఉన్నా సరే ఈ ఫెర్టిలైజర్ వల్ల మనకి పోతుందన్నమాట. ఈ ఫర్టిలైజర్ అనేది చాలా సింపుల్ అండి. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగే గులాబీ మొక్కలకి చూసారు కదండి, ఇలా ఎల్లోష్గా వచ్చినవి కానివ్వండి, మొత్తం కూడా తీసేసుకోండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. నేను చెప్పే ఈ ఫర్టిలైజర్ అనేది గులాబీ మొక్కలు పసుపు కలర్లో మారిపోతూ ఉంటాయి. అలాగే గులాబీ మొగ్గలు అనేది ఎండిపోతూ ఉంటాయి అన్నమాట, రాలిపోతూ ఉంటాయి. వాటన్నింటికి కూడా ఒక మంచి ఫర్టిలైజర్ అండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక్కడ చూడండి, కొంచెం గులాబీ మొగ్గలు అనేది వాడినట్లుగా అయిపోతున్నాయి. కొన్ని మాత్రం బాగున్నాయి, కొన్ని అయితే వాడినట్లుగా అయిపోతున్నాయి. అలాగే గులాబీ మొక్కలు ఎల్లోష్గా రాకోకుండా గులాబీ మొక్కలకి మంచిగా మనం బలాన్ని అందించడానికి ఇది ఒక మంచి ఫర్టిలైజర్ అండి. ఎప్పటికప్పుడు పువ్వులు అనేది విచ్చుకొని వాడిపోయే ఉంటే ఇవన్నీ కూడా తీసేసుకోండి. మళ్ళీ మనకి కొత్త బ్రాంచెస్ వచ్చి పువ్వులు అనేది వస్తాయన్నమాట. మనం ఇటువంటివన్నీ కూడా సిజర్ పెట్టి కానివ్వండి, లేదా చేత్తోనైనా సరే ఇలా తుంచేసుకోండి. మళ్ళీ మనకి కొత్త కొత్త చిగుర్లు వచ్చేసి మొక్క అనేది కూడా బుషీగా పెరుగుతుంది. కొత్త కొత్త బ్రాంచెస్ వచ్చి మొగ్గలు అనేది చిగుర్లు అనేది వస్తూ ఉంటాయి. అలా రావటానికి మనం ఇలా చేస్తూ ఉండాలి. అలాగే డైలీ ఒక మంచి ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలండి. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేది వాటికి మంచిగా బలాన్ని ఇస్తూ ఉండాలి. అలాగే పువ్వులు ఎక్కువగా పూయటానికి, ఏమైనా ఫంగస్ ఉంటే పోవటానికి అలా ఇస్తూ ఉంటేనే మనకి గులాబీ మొక్కలు అనేది మంచిగా హెల్తీగా ఉంటాయి. అలాగే వర్షాకాలంలో డ్రైనేజ్ హోల్ అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. వాటర్ అనేది నిలవకుండా మనకి మొక్కలకి ఫంగస్ అనేది రాకోకుండా మనం మొక్కలను అయితే డ్రైనేజ్ హోల్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు సాయిల్ అనేది మనం మట్టికి కావాల్సిన బలాన్ని అనేది ఎరువు రూపంలో కానివ్వండి, లిక్విడ్ రూపంలో కానీ ఇస్తూ ఉండాలండి. అప్పుడే మనకి మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పే ఫర్టిలైజర్ చాలా సింపుల్ అండి, చాలా పవర్ఫుల్ అండి. అలాగే మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈ ఫర్టిలైజర్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మన ఇంట్లో ఉండే ఆవాలు. బయట మనకి ఆవాల చెక్క కూడా దొరుకుతుంది. అలా కాకుండా మన ఇంట్లో కూడా మనం చాలా సింపుల్గా మనం ఇలా తయారు చేసుకోవచ్చు. అలాగే ఒక 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. అలాగే మన ఇంట్లో దొరికే వెల్లుల్లి పొట్టు కానివ్వండి, ఆనియన్స్ పొట్టు కానివ్వండి, ఈ రెండు కూడా తీసేసుకోండి ఉంటే, లేదంటే ఒకటి ఉన్నా తీసుకోవచ్చు. అలాగే ఒక జగ్గు వాటర్లో నేను ఈ పొట్టంతా కూడా వేసేసాను. తర్వాత మనం నలగొట్టుకున్న ఇవి వెల్లుల్లి రెబ్బలు సచ్చుగా ఉండే వాటిని కూడా ఇలా నలగొట్టేసుకోండి. అలాగే మనం తయారు చేసి పెట్టుకున్న ఆవాల పొడి అండి, ఇది ఆవాల పొడి అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. పువ్వులు పూయటానికి మంచి రిజల్ట్స్ని అయితే ఇస్తుంది. ఇవి ఒక 2 స్పూన్ల వరకు నేను వేసేసుకున్నానండి. ఇలా వేసుకొని మొత్తం కూడా కలిపేసుకోండి. ఒక జగ్గు వాటర్లో మనకి లిక్విడ్ అనేది తయారైపోతుంది. ఇలా మొత్తం కూడా కలిపేసుకోండి. ఇది ఒక రోజంతా కూడా ఫర్మెంట్ చేసుకోవాలండి. ఫర్మెంట్ చేసుకోవడం వల్ల మనకి ఒక మంచి ఫర్టిలైజర్ అయితే తయారైపోతుంది. తర్వాత మనం మొక్కలకి ఎలా ఇవ్వాలనేది నేను మీకు చెప్తాను. ఇదైతే ఒక రోజంతా కూడా ఫర్మెంట్ చేసుకుందాం. ఇదైతే ఒక రోజంతా ఇలా ఫర్మెంట్ అయిపోయిందండి. ఇలా ఫర్మెంట్ చేసుకున్నది మనం మొక్కలకి వాటర్ డైల్యూట్ ఎలా చేసి ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలో కూడా చెప్తాను. అంతకుముందే ఇదంతా కూడా పొట్టు ఉంది కదా, ఈ పొట్టు అంతా కూడా తీసి పక్కకు పెట్టేసుకోండి. ఈ పొట్టు కూడా మనం గులాబీ మొక్కలు కానివ్వండి, కనకాంబరాల మొక్కలు కానివ్వండి, లేదంటే మల్లి మొక్కలు కానివ్వండి, మట్టి అంతా పక్కకు తీసేసి మనం మట్టి పూర్తి చేసేస్తే మనకి ఈ వెల్లుల్లి పొట్టులో కూడా మంచి బలాన్ని అయితే మొక్కలు అందుకుంటాయి. ఇది పడేయకుండా మనం మొక్కకైతే ఇచ్చేసుకుందామండి. తర్వాత చూసారు కదా, ఈ లిక్విడ్ అంతా కూడా ఇలా మనకి తయారైపోయింది. ఇది మనం ఒక జగ్గుకి 10 లీటర్ల వాటర్లో డైల్యూట్ చేసుకొని మన పూల మొక్కలకు అనేది ఇవ్వచ్చు. అన్ని పూల మొక్కలకు కూడా మనం ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. ఎక్కువ గులాబీ మొక్కలకు ఇచ్చారంటే మీరు మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోగలుగుతారు. ఏవైతే మొక్కలు వాడిపోతున్నా, ఎల్లో కలర్ ఆకులు వచ్చినా సరే, మొక్క ఎదుగుదల లేకపోయినా, ఏదైనా ఫంగస్ అటాక్ అయినా సరే ఈ ఫర్టిలైజర్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు మంచి రిజల్ట్స్ని కూడా తీసుకోగలుగుతారు. నేను అన్ని మొక్కలకు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తున్నాను. మన గార్డెన్లో ఉండే అన్ని మొక్కలకు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చండి. చూసారు కదా, మన గులాబీ మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నాయో, అలాగే మొగ్గలు చూడండి ఎంత బాగా వచ్చాయో. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. Bye friends.